నమస్కారం. బంగారు ఆభరణాలు తరచుగా కొనుక్కునే యోగం సిద్ధించాలంటే, చేజారిన బంగారాన్ని తిరిగి అందిపుచ్చుకోవాలంటే ఎలాంటి సులభమైన విధి విధానాలు పాటించాలో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. ప్రధానంగా బంగారం తొందరగా కొనుక్కునే యోగం రావాలంటే పౌర్ణమి రోజు పాటించే ఒక శక్తివంతమైన విధి విధానం ఉంది. పౌర్ణమి రోజు ఒక కొబ్బరి బోండం ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న తర్వాత గృహంలో పూజా మందిరంలో కలశం ఏర్పాటు చేసుకోవాలి. కలశం అంటే ఒక రాగి పాత్ర తీసుకొని దానిలో నీళ్లు పోసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి ఆ నీళ్లలో కొన్ని పుష్పాలు అక్షింతలు వేసి కొన్ని మామిడాకులు ఉంచినట్లయితే ఆ రాగి పాత్ర కలశం అవుతుంది. అలా కలశాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ కలశం మీద కొబ్బరి బోండం ఉంచాలి. అంటే పెద్ద రాగి పాత్ర తీసుకొని కలశంలా చేసుకొని దానిలో కొబ్బరి బోండం ఉంచాలి. ఆ కొబ్బరి బోండం సమీపంలో, ఆ కలశం సమీపంలో అర్ధనారీశ్వరుల చిత్రపటం ఉంచాలి. దీపాన్ని వెలిగించి ఆ అర్ధనారీశ్వర చిత్రపటానికి కుంకుమ కలిపిన అక్షింతలతో, తెల్లటి పుష్పాలతో, ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తూ అర్ధనారీశ్వర స్తోత్రం పఠించాలి. అర్ధనారీశ్వర స్తోత్రం పఠించలేని వాళ్ళు ఓం అర్ధనారీశ్వరాయ నమః అని వీలైనన్ని సార్లు పఠించి ఆ తర్వాత బెల్లం ముక్క కానీ పులగం కానీ నైవేద్యంగా సమర్పించండి. అలా పౌర్ణమి రోజు చేసిన తర్వాత మర్నాడు స్నానం చేసి పూజా మందిరంలో ఈ కొబ్బరి బొండాం పగలగొట్టి ఆ కొబ్బరి బొండాంలో ఉన్నటువంటి కొబ్బరిని దంపతులు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే పార్వతీ పరమేశ్వరుల సంపూర్ణమైన అనుగ్రహం వల్ల తొందరలోనే బంగారం కొనుక్కునే యోగం సిద్ధిస్తుంది. తరచుగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటానికి, చేజారిన బంగారం తిరిగి లభించటానికి పౌర్ణమి రోజు చేసే ఈ అర్ధనారీశ్వర పూజ విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. అలాగే పరిహార శాస్త్రం ప్రకారం 5 శుక్రవారాలు సాయంకాలం పూట పూజా మందిరంలో ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి శ్రీ సూక్తం పఠించడం ద్వారా కూడా 5 శుక్రవారాలు పూర్తయ్యాక అతి త్వరలోనే బంగారం కొనుక్కునే యోగం లభిస్తుంది. అలాగే బంగారం తొందరగా కొనుగోలు చేయాలంటే, చేజారిన బంగారాన్ని తిరిగి అందిపుచ్చుకోవాలంటే మీ గృహంలో గురువారం పూట, శుక్రవారం పూట పూజా మందిరంలో విప్ప నూనెతో దీపాన్ని వెలిగించండి. అలా దీపం వెలిగించిన తర్వాత ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో దీపదానం కూడా చెయ్యండి. విప్ప నూనెతో దీపం పెట్టి దేవాలయ ప్రాంగణంలో దీపదానం చేసినట్లయితే క్రమక్రమంగా బంగారాన్ని కొనుక్కునే యోగం అనేది పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి పసుపు అంటే ఎంతో ప్రీతిపాత్రం. పసుపుతో అమ్మవారిని పూజించిన తర్వాత ఆ అమ్మవారి చిత్రపటానికి ప్రతిరోజు కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు నమస్కారం చేసుకుని వెళ్ళండి. పసుపు అద్దిన అమ్మవారి చిత్రపటానికి ప్రతిరోజు కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు నమస్కారం చేసుకుని వెళితే మీరు చేజారినటువంటి బంగారాన్ని తొందరగా సిద్ధింపజేసుకోవచ్చు. త్వరగా బంగారు ఆభరణాలు కొనుక్కునే యోగం కూడా లభిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు.
అలాగే బంగారం తొందరగా కొనుక్కునే యోగం రావాలంటే ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో మీ చేత్తో రావి మొక్క, వేప మొక్క నాటి నీళ్లు పోయండి. వాటికి ప్రదక్షిణలు చేసి రండి. ఇది మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ చేయండి. దీనివల్ల కూడా త్వరగా బంగారాన్ని కొనుక్కునే యోగం సిద్ధిస్తుంది. చేజారిన బంగారాన్ని తిరిగి అందిపుచ్చుకోవటానికి కూడా ఇది విశేషంగా సహకరిస్తుంది. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. బంగారు ఆభరణాలు తరచుగా కొనుక్కోండి. పొరపాటున చేజారినటువంటి బంగారం తిరిగి రావటానికి కూడా ఈ పరిహారాలు అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి.